వరద పారుతున్నది ఈరోజు. ఇక్కడ చూడు, దరఖాస్తులు ఎన్నిసార్లు ఇవ్వాలి? రేషన్ కార్డులకు ఇచ్చిన అప్లికేషన్లు ఏమైనాయి? ఏమైనాయి అన్న డస్ట్బిన్లో పడ్డాయి. దరఖాస్తు పెట్టినప్పుడల్లా ప్రజలపై ఆర్థిక బాధం, ఎంతో ఐదు వందలు వెయ్యో ఖర్చు కావాలి కదా. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలి, వాళ్ళ వల్ల ఏడైతే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదు. గ్రామ సభలు ముఖ్యమంత్రి గ్రామ సభలకు ముఖ్యమంత్రి రావాలి. ఎగవేతలు, కోతలు, మోసం రేవంత్ నైజం. ఇండ్లు కూల్చుడే తప్ప ఒకటి కూడా కట్టలే. సిద్దిపేట జిల్లా గాడిచెర్లపల్లి గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాజీ మంత్రి హరీష్ రావు అడిగే ప్రశ్నలో చాలా క్లారిటీగా కూడా ఉంది. గ్రామ సభలకు ముఖ్యమంత్రి వస్తే ప్రజలు ఏం చేస్తారో తెలుసా? ఇగో ఇట్లా చేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ చించి అవతల పడేస్తారు. మీరు అనుకుంటారు ముఖ్యమంత్రి కనుక గ్రామ సభలకు పోతే ప్రజలు చెడు కూడా ఆడుకుంటారు. మామూలు ప్రశ్నలు లేవు ఆడ. వంద రోజులలో ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు ఎక్కడ? నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ ఎక్కడ? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఎక్కడ? రైతు బీమా ఎక్కడ? రెండు వేల ఐదు వందలు ఎక్కడ? ఫ్రీ కరెంట్ ఎక్కడ? గ్యాస్ సిలిండర్లు ఏవి? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏది? నీళ్ళు ఏవి? మద్దతు ధర ఏవి? సన్నాలకు ఐదు వందలు ఏవి? ఇట్లా అడుక్కుంటూ పోతే ఇట్లా చెవులలోకి వెళ్ళి వినలేవు నువ్వు. మళ్ళా సంక్రాంతి సినిమాలో ఆ బుడ్డోడు కాక రామాయణం చదువుతాడు చూడు, అట్లా అయిపోతారు మీరు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాజీ మంత్రి హరీష్ రావు అడిగే దాంట్లో తప్పేమున్నది? ఇక్కడ మీరు రేషన్ కార్డులకు ఎన్నిసార్లు దరఖాస్తులు ఇవ్వాలి, ఎన్నిసార్లు అభయాస్తం అని ఓసారి ఫామ్ అత్తిరి, మళ్ళోసారి ఫామ్ అత్తిరి, మళ్ళోసారి అంటిరి, మళ్ళోసారి అంటిరి, ఏం చేయాలి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు? ఎన్నిసార్లని అప్లికేషన్లు పెట్టుకోవాలి, ఎన్నిసార్లని గోసపడాలి, ఎన్నిసార్లని ఇబ్బందులు పడాలి? ఇది తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం, ఇక్కడ ప్రయోజనాల కోసం ఇక్కడ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న మంత్రుల కోసం పనిచేస్తుందా, లేకపోతే మాకెందుకు లే అన్నట్టుగా నిర్లక్ష్యమైన ధోరణిలో అధికారులు ఉన్నారా? ఏం జరుగుతుంది అంటే ఏం సమాధానం చెప్తారండి? నాకు అర్థం కాని విషయం. రుణమాఫీ గురించి శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటే చేయకపోతే ఏం చేస్తారు? తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ నేను అడుగుతా ఉన్నా ఈరోజు, ఎక్కడ చేస్తున్నా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పండి. ఇవన్నీ అడగద్దు, ఇవన్నీ అడగకుండా ఆడ కూర్చోవాలి. ఇక దీంతో